అందరికీ నమస్కారం. రేపు మే 1వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి ఎన్నికల ప్రచారంలో భాగంగా వారాహి విజయభేరి యాత్రలో భారీ బహిరంగ సభలో మరి పవన్ కళ్యాణ్ గారు పాల్గొనబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మరి రేపు 3 గంటలకల్లా అచ్యుతాపురం జంక్షన్లో భారీ బహిరంగ సభ నిర్వహించబడుతుంది. దీనికి మొత్తం యువతంతా కూడా, ప్రజలందరూ కూడా కదిలి రావాలి. ఎందుకంటే యలమంచిలి నియోజకవర్గంలో ఎస్ఈజెడ్ మరి నిర్వాసితులు కానీ, ఎస్ఈజెడ్లో కంపెనీలు కానీ, ఎస్ఈజెడ్లో ఉపాధి కానీ, ఇవన్నిటికి అలాగే పూడిమడక ఉపాధి కానీ, పూడిమడక పరిస్థితులు కానీ, అలాగే యలమంచిలి నియోజకవర్గంలో రాంబిల్లి మండలం, మునగపాక మండలం, యలమంచిలి మండలం అన్నీ మరి ఇవన్నీ కూడా ఈరోజు ప్రశ్నార్థకంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా మరి దాన్ని నాశనం చేసినట్టే చేసింది. దానికి రేపటి సభలో ప్రతి విషయం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా మాట్లాడబోతున్నారు. మరి రేపు దశ దిశ ఈ అచ్యుతాపురం ఎస్ఈజెడ్ అలాగే యలమంచిలి నియోజకవర్గానికి దశ దిశ నిర్ణయించబోతున్నారు. ఎందుకంటే ఈ రోజు వరకు మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి 75% లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తానని అన్నారు. కనీసం 25% కూడా లేని పరిస్థితులు ఈరోజు దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నింటిని కూడా మేము రేపు ప్రశ్నిస్తాం. అలాగే కన్నబాబు భూ కబ్జాలు కానీ, జగన్మోహన్ రెడ్డి భూ కబ్జాలు కానీ, ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజు రేపు మరి ఇక్కడ ప్రశ్నించే పరిస్థితి ఉంటుంది. ఈ యలమంచిలి నియోజకవర్గంలో రేపటి సభతో మరి జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్సీపీ కానీ ఈ యలమంచిలికి ఏం చేశారనేది కూడా చాలా క్లారిటీగా చెప్పబోతున్నాం. రాష్ట్రంలో డైరెక్ట్గా సిబిఐ అనేది రాలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వల్ల సిబిఐ కూడా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టలేని పరిస్థితుల్లో ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ అనేకమైన పోరాటాలు చేసాం. మరి మీ అందరికీ తెలుసు, ఎన్నోసార్లు జైల్లో మమ్మల్ని పెట్టడం జరిగింది. డైరెక్ట్గా సెంట్రల్ జైలుకు కూడా పంపించడం జరిగింది లేనిపోని కేసుల మీద. లాస్ట్ టైం అఫిడవిట్లో ఒక కేసు ఉంటే అది సన్వేరా మరి ఉద్యమంలో కేసు. ఈరోజు కనీసం కేసుల మీద కేసులు పేపర్లు చూసుకుంటే ఇంత పెద్ద ఈ అఫిడవిట్ పెట్టాల్సిన పరిస్థితి కేవలం జగన్మోహన్ రెడ్డి వల్లే, ఆ వైఎస్ఆర్సీపీ వైఖరి వల్లే వచ్చింది. ఏది ఏమైనా ఈ 5 సంవత్సరాలు ప్రశ్నించిన వాడిని మాత్రం అనగదొక్కి మరి గొంతు నొక్కి ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి డెఫినెట్గా రేపు అధికారం 100% మరి ఉమ్మడి కూటమికే అధికారం వస్తుంది. అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విషయం కూడా బయటికి తీస్తాం.
చట్టపరంగా వాళ్ళని జైల్లో పెట్టే పరిస్థితి 100% ఉంటుంది. అందులో మొదట వెళ్ళిపోయేది కన్నబాబురాజు, రెండో వెళ్ళిపోయేది జగన్మోహన్ రెడ్డి.